సార్ నెక్స్ట్ అండి, జగన్ గొంతు కోసాడు, జీవితం సర్వనాశనం.
రైట్.
రాయదుర్గం ఎమ్మెల్యే చాలా ఆవేదనతో, అవును, చాలా చాలా ఆవేదన వ్యక్తం చేశారు.
కాపు రామచంద్రారెడ్డి గారు దేనని,
జీవితం నాశనం అయిపోయింది అన్నారంటే అంత వర్డ్ అంత
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారు
ఆయన కూడా అన్నారు కదా నీ శర్మల
అంటే, నేను రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాను, లేదంటే నా బరగడ్లు కాసుకుంటాను, నా బరగడ్లు ఫామ్ హౌస్లో ఫామ్లో ఉంటాను అన్నారు.
అన్నారు.
అంతేనా అంది?
అవును,
నా ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
అసెంబ్లీలో
అందరూ అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి చేత మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడ కూర్చొని ఎమ్మెల్యేలు అందరి చేత మ్యాక్సిమం చిడతలు కాదు, చిడతలు పోయి ఇప్పుడు డ్రమ్ములు వచ్చినాయి. ఇందా చంద్రబాబు గారు కొట్టిన డ్రమ్ము, అట్లాంటి డ్రమ్ములు కూడా పోయినాయి. ఇప్పుడు ఏంటి ఎట్లాంటి సిస్టమ్ వచ్చిందంటే, దేవుడి గుళ్ళో బటన్ పెట్టారు. బటన్ స్విచ్ చేస్తే ఇకన అది దన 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 మోగిద్ది అనమాట.
ఆటోమేటిక్గా,
ఇక అది అరగంట సేపు గంట, అరగంట సేపు గంట సేపు గంట, ఆ బ్యాటరీలు అయిపోయినంత వరకు మోగిద్ది.
అవును,
లేదు దానికి ఇప్పుడు కరెంటు కూడా పెట్టారు.
దాని ఇష్టం అంతే బాగుంది.
ఇక మన ఇష్టం అనమాట, కరెంట్ ఉన్నంతసేపు మోగిద్ది అది. అది ఇక ఎలక్ట్రిక్, ఇక కొట్టడం, ఇక ఎంత కావాలంటే అంత సౌండ్ కూడా పెంచుకోవచ్చు అనమాట.
అవును,
అలా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆడ కూర్చొని, నిజంగా నేను అసెంబ్లీలో చాలా అసెంబ్లీలు చూసే కానీ అసెంబ్లీలో అందరూ ప్రజాప్రతినిధులు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల చేత అలా ఆయన కొట్టించుకున్నాడండి.
కొట్టేసుకున్నాను. అవును,
ఇది కాదు, ఈ గంటలు ఏమంటావు వీటినిచ్చే ఈ ఇటు కొట్టే ఏముంటాయి తెలవదా నాకు, తెలవదు, అది గుర్తు రావట్లా.
తిడుతుంది.
అవి ఉంటాయి, ఇటు పెట్టి కొడుతుంటారు హరే కృష్ణ.
అవును
అవి తర్వాత అవి కాదు బటనం అలా కొట్టించారు. అలా కొట్టించి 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 అసలు అసలు పీక్ అనమాట. అసలు దాంట్లో వాళ్ళు పొగట్టం, అసలు ఆ మాటలు అయ్యి ఒకరేమన్నా వెంకటేశ్వర స్వామి నువ్వే అంటారు, ఒకరేమన్నా శివుడు నువ్వే అంటారు, ఒకరు యేసుప్రభు నువ్వే అంటారు, అల్లా నువ్వే అన్నారు, అసలు ఈ ప్రపంచానికి అద్భుతమైనటువంటి నాయకత్వం నీదే అన్నారు, ఒక గాంధీ మహాత్ముడు అన్నారు, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు.
అవును
అసలు ఒకటి కాదు రెండు కాదు, అసలు ఎన్ని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరి పదాలు వాడేశారండి.
అవును,
మీరు మీ జనానికి ప్రజలకు గుర్తుండిద్ది, మనకంటే వాళ్ళు బాగా గమనిస్తారు, గుర్తుపెట్టుకుని అసెంబ్లీలో అలా చెప్పించుకున్నారు. మరి ఇప్పుడు అదే ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకపోతే బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? మా గొంతు కోసావు, నేను నమ్మినందుకు మమ్మల్ని ఇది చేసావు అది చేసావు అని చెప్పి మాట్లాడుతున్నారు. కాపు రామచంద్రారెడ్డి గారు ఏం మాట్లాడారు? నేను వైసీపీకి రాజీనామా చేస్తున్నా, ఇన్ని రోజులు వైఎస్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాం, నమ్మినందుకు గొంతు కోశారు, నాకు టికెట్ ఇవ్వలేదని బయటికి పంపించారు, జగన్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, నేను రాయదుర్గం, నా భార్య కళ్యాణదుర్గం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం, సర్వేల పేరుతో మమ్మల్ని మోసం చేశారు, టికెట్ ఇవ్వని పార్టీకి నా సత్తా ఏంటో చూపిస్తా, త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తా. ఇది కాపు రామచంద్రారెడ్డి గారి స్టేట్మెంటు. వారు కూడా తెలుగుదేశం పార్టీ కనుక తీసుకోకపోతే ఆయన తెలుగుదేశం జనసేన, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ షర్మిల దగ్గరికి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు.
అసలు అసలు రెడీగా ఉన్నారనమాట క్యూ.
మీరు ఆల్రెడీ చెప్పారు వైసీపీలో సీట్ రాని వాళ్ళందరూ.
వైసీపీలో సీట్ రానోళ్ళు టీడీపీ జనసేనలో సీట్ ట్రై చేస్తారు. ఇక్కడ కనుక సీటు కనుక వస్తే ఓకే, ఇక్కడ కనుక సీట్ రాలేదనుకో ఆడికి వెళ్ళిపోతారు.
ఓకే,
నాకు ప్రకాశం జిల్లాలో ఒక లీడర్ ఉండేవాళ్ళు, ఒక పెద్ద ఆయన, ఇప్పుడు ఆయన పేరు చెప్పడం కరెక్ట్ కాదు. ఆయన అప్పట్లో 1983 తర్వాత నుంచి 94 కానీ ఈ సందర్భాల్లో ఎలక్షన్లప్పుడు వెళ్ళేటప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉండేది. అప్పుడు కమ్యూనిస్టులు కూడా ఆయన నాలుగు జెండాలు కారులో వెనకమాల పెట్టించేసేవాళ్ళు.
పెట్టేసారు,
ఏ పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఎవరు టికెట్ ఇస్తే ఆ జెండా వేసుకో, ఆ కండవా వేసుకొని వచ్చేసేవాళ్ళు అనమాట. దాని ముందు కూడా కారుకి అది పెట్టేసుకొని అట్లా తీసుకుని వెళ్ళేవాళ్ళు.
మాకు పెట్టేసుకుని
అలాగే ఇప్పుడు ఈ ఎవరైతే సీట్లు రాని వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ మార్గాలు, అంటే జెండాలు పెట్టుకోవటం అని అంటే జెండాలు పెట్టుకోవటం ఉద్దేశం కాదు, వాళ్ళ ఆలోచనల్ని అలా ప్రణాళిక రూపొందించుకొని ఇటు నుంచి ఒకరితో సంప్రదింపులు జరుపుతారు, ఇటు నుంచి ఇంకొకరితో చర్చలు జరుపుతారు, వెనక నుంచి ఇంకొకరితో చర్చలు జరుపుతారు. ఎవరితో నడపాల్సింది వారితో నడిపి సీట్లు తెచ్చుకునటం కోసం ప్రయత్నాలకి చేసుకునే, అంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కదా అది.
అంతే. అవును
వాళ్ళు 30-40 సంవత్సరాలుగా రాజకీయ భవిష్యత్తులో, కాపు రామచంద్రారెడ్డి 30 సంవత్సరాలు రాజకీయంలో ఉన్నాడు, ఆయన 20 ఏళ్ళుగా ఉన్నాడు.
అవును
మరి వాళ్ళందరూ వాళ్ళ రాజకీయ భవిష్యత్తును వాళ్ళు చూసుకోవాలి కదా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి 15 సంవత్సరాలుగా ఉన్నాడు, మరి ఆయన రాజకీయ భవిష్యత్తు ఆయన చూసుకోవాలి కదా.
అవును
వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారనమాట. అందుకని కాపు రామచంద్రారెడ్డి గారు మరి ఇటు కాదు అటు, అటు కాదు ఇటు, ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భార్య కూడా, వాళ్ళ భార్య చేత కూడా పోటీ చేస్తున్నారు, వాళ్ళ భార్య చేత కూడా కళ్యాణదుర్గం నుంచి పోటీ చేస్తారు. మరి కాంగ్రెస్ పార్టీలో సీట్లకు కూడా వెసులుబాటు ఉంది కదా.
అవును ఫ్రీ.
అన్న కాదంటే చెల్లి ఉన్నారండి, ఇంకేం కావాలి ఇప్పుడు?
అసలు ముందు ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంది కాంగ్రెస్కి.
కాంగ్రెస్ వీళ్ళకి అవసరం ఉంది, వాళ్ళకి అవసరం ఉంది. అన్న కాదంటే చెల్లి ఉన్నారు కదా, ఇప్పుడు వరకు ఆ స్కోప్ లేదు.
అవును,
చెల్లి ఎంత ఫైర్ క్రియేట్, ఎంత మంట పట్టాలో అంత మంట పెట్టేస్తున్నారు. మరి అది ఆ రాజకీయమైనటువంటి నష్టం ఎట్లా జరుగుతుందో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఇందాక చంద్రబాబు నాయుడు గారు ఒక పాయింట్ అన్నారు, మనం మిస్ అయ్యాం. ఎవరైతే నన్ను తిట్టమంటే మేము తిట్టము అని చెప్పినటువంటి నేతలు ఉన్నారో వాళ్ళకి మీరందరూ అభినందనలు తెలియజేయండి అన్నారు. చూసావా, ఇక్కడ ఒక రాజకీయం ఉంది, మీరు గమనించారు లేదు, పొలిటికల్ ఈక్వేషన్ ఉంది.
అక్కడ
చంద్రబాబు నాయుడు గారు అన్న దాంట్లో ఏమని, వాళ్ళు ఎవరెవరు, బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, మానుగుంట మహీధర్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు తిట్టమంటే తిట్టలేదు కాబట్టి వాళ్ళు సంస్కారవంతంగా వ్యవహరించారు, గౌరవప్రదంగా వ్యవహరించారు.
అవును
వాళ్ళందరికీ కూడా మన సభ తరపున అభినందనలు తెలియజేయండి, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయండి అని చెప్పి చెప్పించారు.
అవును
అంటే ఏంది, వాళ్ళ విషయంలో ఆయన పాజిటివ్గా ఉన్నాను అని మెసేజ్ ఇచ్చారు అక్కడి నుంచి.
ఉన్నారు అని. యా, అంతే.
అంటే నిన్న మహీధర్ రెడ్డి గారు తిట్టనన్న తర్వాత మరలా ఇవి వినిపిస్తున్నాయి కదా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కుమారుడు కూడా మాగుంట రాఘవ్ కూడా ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేస్తారనేది కూడా ఇంకోటి ఏదో నడుస్తూ ఉంది.
అవును అవును
ఇట్లాంటివి ఏ ఉన్నాయి కొన్ని రెండు మూడు పొలిటికల్లో ఇవి. మరి ఇవన్నీ కూడా మరి ఏమవుతుందో చూడాలి. సరే, మొత్తానికి ఒకసారి బయట ప్లే చేయండి.
సార్ ఆయన ఏం మాట్లాడారో సార్ ఏందా సార్.
రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్మినందుకు మమ్మల్ని గొంతు కోస్తారని ఏ రోజు ఊహించుకోలేదు. మమ్మల్ని పిలిచి మీకు సర్వే రిపోర్ట్ బాగలేదని, మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. పార్టీ టికెట్ లేదన్నప్పటికీ కూడా రాయదుర్గం నుంచి కూడా మేము పోటీ చేస్తున్నాము, కళ్యాణదుర్గం నుంచి కూడా నేను పోటీ చేస్తా ఉన్నా. ఇండిపెండెంట్గా కానీ లేదా ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ తరపున కానీ నేను పోటీ చేసి నేను గెలుస్తానికి తప్పకుండా గెలుస్తాను. ఎందుకంటే ప్రజల్లో అంత అభిమానం మా పైన ఉంది. కానీ ఏం సర్వేలు ఉన్నాయో ఈ దరిద్రం సర్వేలు మాకైతే తెలీదు. ఇంకా ఉదయం 10:30 నుంచి ఇంతసేపు ఉన్నాము. ఇంకా ఇంతకన్నా పెద్ద అవమానం మాకు అవసరం లేదు. మాకు నమ్మించి తీసుకొని వచ్చి నమ్మినందుకు మా గొంతు కోయడం ఒకటే మిగిలింది. మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి ఇక్కడికి.
నమ్మించి మోసం చేశారు.
టికెట్ ఇవ్వలేదండి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కలవచ్చు కదా, కలిసి మాట్లాడచ్చు కదా, 10 నిమిషాలు తప్పేంటి?
అపాయింట్మెంట్ కూడా
అదేందో ఒక విచిత్రమైన అంశం. అది ఖాళీగానే ఉన్నారు కదా, ఎంతసేపు 10 నిమిషాలు ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడు కలిస్తే ఏంటి నష్టం?
10 నిమిషాలు
ఎవరు పెట్టినా మొన్న డొక్కా మాణిక్య ప్రసాద్ మమ్మల్ని కలవలేదంటున్నాడు, ఈయన కలవలేదంటాడు.
ఫస్ట్ స్టేజీ మీద బతిమలాడుకున్నా
మొన్న ఆయన బాబా భాషాన ఆయన బాబు ఆయన మాకు ఎప్పుడు కలిశారంటున్నారు.
బాబు పూతలపట్టు
ఒకరు కాదు, సీట్ రాని వాళ్ళందరూ మమ్మల్ని ఎప్పుడు కలిశారు, మాకు ఎప్పుడు టైం ఇచ్చారని ఇప్పుడు పెద్ద గొడవ. అది మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబితే వీళ్ళందరూ అట్టాగే చెబుతారని చెప్పని తెలుగుదేశం వాళ్ళు తిట్టారు. ఇప్పుడు ఏమైనా సమస్య వచ్చినప్పుడు మళ్ళీ అందరూ ఇట్లా మాట్లాడుతున్నారు.
రామంజనీలు ఉన్నారు sir.
Ramanjaneyulu,
Good evening sir.
good evening. ఏంటి పాపం కాపు రామచంద్రారెడ్డి గారు మరి ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలో నుంచి పోటీ చేస్తారన్నారు. మరి ఏ పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది? ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉండిద్ది? ఏ స్థాయిలో ఆయన ఓట్లు చేల్చగలుగుతారు ఏంటి?
సార్, అనంతపూర్ జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి అంటే టికెట్ నిరాకరించడానికి ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి సార్. అంటే గతంలో అంటే కాపు రామచంద్రారెడ్డి రాజశేఖర రెడ్డిని దగ్గర నుంచి కూడా ఆయన వీరాభిమాని చెప్పొచ్చు. జగన్ వైసీపీ అంటే కూడా మొత్తం చేయి కోసుకునేవారు. అందులో కూడా కాపు రామచంద్రారెడ్డి టీడీపీని విమర్శించడం, చంద్రబాబుని కానీ లేకపోతే ఇక్కడ మాజీ మంత్రి కాలువ శ్రీనివాస్ని విమర్శించడంలో కూడా ఈయన కూడా ముందుంటాడు సార్. అంటే బూతులతో విరుచుకుపడతాడు. ఆ బూతులు విరుచుకుపడిన వ్యక్తిలో ఈయనకు కూడా టికెట్ కట్ అయిపోయిందని చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ఏదైతే కాపు రామచంద్రారెడ్డి దాదాపు ఈ రోజు ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. అసలు నమ్మించి గొంతు కోశారు అన్నారు. అంటే ఈ నమ్మించి గొంతు కోసే కంటే నియోజకవర్గంలో కూడా కాపు రామచంద్రరెడ్డి మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి సార్. అంటే ఈ 4-5 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఒక మీడియాను కానీ లేకపోతే అనేక అవినీతి ఆరోపణలు కూడా పూర్తిగా పెచ్చిమించిపోయింది. అది ఆయన గడప గడపకి ఏ కార్యక్రమంకి వెళ్ళినా కూడా ఊర్లో విలేజ్లో పోలీసులు లేనిది వెళ్ళలేని పరిస్థితి ఉంది. అంటే క్షుణ్ణంగా జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తిగా సర్వేలు తెప్పించుకున్న తర్వాత గత 6 నెలల నుంచి కూడా ఈ హింట్ అయితే నడుస్తుంది సార్. అంటే కాపు రామచంద్రరెడ్డికి టికెట్ రాబోదు, టికెట్ రాదు, టికెట్ రాదు అని అన్నట్లుగానే ఈరోజు ఏదైతే ఆయన కాకపోతే టికెట్ ఎందుకు రాదు అనేది కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి నేను అంటే అపాయింట్మెంట్ అడిగి నేను ఆయన సజెషన్ తీసుకుంటాను, ఆయన ఏమైనా వివరణిస్తారని కూడా ప్రయత్నిస్తే కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర వరకు వెళ్ళి అక్కడి నుంచి మీకు 2024లో టికెట్ రాదు అని చెప్పి వేయడంతో, మొహమ్మీ చెప్పేయడంతోనే ఆయన అటు నుంచి వెనక్కి తిరిగి వచ్చేసి మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడ్డారు. అంటే కాపు రామచంద్రారెడ్డి కాంగ్రెస్ వ్యక్తి, కాంగ్రెస్ నుంచి ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కోసం వైసీపీ పార్టీలో ఆ రోజు రిజైన్ చేసేసి వైసీపీలో జాయిన్ అయ్యారో అక్కడి నుంచి కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంటే మొత్తం వీరాభిమానం చెప్పుకోవచ్చు. రాజశేఖర రెడ్డి ఇంట్లో ఫోటో ఉందంటాడు సార్.
రామాంజనేయులు, ఇప్పుడు ఆయన గాలి జనార్దన్ రెడ్డితోటి కాపు రామచంద్రారెడ్డికి లింక్స్ ఉన్నాయి కదా, గతంలో వాళ్ళు ఆ మైనింగ్ వాటితో కూడా ఆయన సంబంధాలు ఉన్నాయి కదా, మరి ఇప్పుడు అటు నుంచి ఏం రికమెండేషన్ రాలేదా?
ఖచ్చితంగా సార్. అంటే మొన్న 2023లో కర్ణాటక ఎన్నికలు జరిగినప్పుడు కూడా అంటే ఈ వయసు ఏదే కాపు రామచంద్రరెడ్డి వాళ్ళ భార్య సతీమణి భారతి కూడా గాలి జనార్దన్ రెడ్డి భార్యకి సపోర్ట్ చేసి మొత్తం క్యాంపెయిన్ కూడా చేశారు. అంటే ఈయన మొత్తం ఏదైతే మైనింగ్ దాంట్లో కూడా ఈయన ఒక పిఏగా ఉన్నాడు, మొత్తం అకౌంటెంట్ చార్టెడ్ అకౌంట్ గా ఉన్నాడు, బాగా పరిచయాలు ఉన్నాయి. మళ్ళీ ఆ రకంగా ఎందుకు చెప్పలేకపోయారు? మళ్ళీ లేకపోతే గిన్న అంటే గాలి జనార్దన్ రెడ్డి చెప్పినా కూడా టికెట్లు ఇవ్వరా అని జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయ్యాడేమో తెలియనట్టుంది సార్. ఆ నేపథ్యంలో ఆ రకంగా ట్రై చేసుకోకుండా అంటే నాకు రాదని డిసైడ్ అయిపోయారేమో.
ఓకే,
అయితే సార్
ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అంటే ఎంత నష్టం చేయగలుగుతారు? నష్టం చేసే పరిస్థితి ఉంటుందా? అది నిజంగా వైఎస్ఆర్సీపీకి లాభమా నష్టమా ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళటం, ఆయన కాంగ్రెస్ నుంచి?
ఖచ్చితంగా అంటే ఎంతో కొంత నష్టం అవుతుంది సార్. అంటే ఆయన చాలా ఇండికేట్ చాలా క్లియర్ గా చెప్తున్నాడు. అంటే మీరు అన్నట్టు టీడీపీనా లేకపోతే జనసేన అవకాశం ఇస్తుందే, లేకపోతే ఈ రెండు ఇవ్వకపోతే కూడా ఇంకా ఉన్న ఆప్షన్ ఏంటంటే వైఎస్ అయితే కాంగ్రెస్ పార్టీ షర్మిల జాయిన్ అవుతున్నారు కాబట్టి అందులో నేను కాంగ్రెస్ మనిషినే కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీలోకి వెళ్తే నాకు రాయదుర్గంలో టికెట్ వస్తుంది, కళ్యాణదుర్గంలో టికెట్ వస్తుంది.
షర్మిల.
అంటే ఈ రాయదుర్గంలో 4-5 సంవత్సరాలు అదేవిధంగా సుదీర్ఘంగా రాయదుర్గంలో అనుభవం ఉంది కాబట్టి 20 ఏళ్ళు రాజకీయ ప్రస్తావన కనీసం గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డికి నేనేంటి అంత చూపించడానికి అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవలేకపోయినా కూడా అంతో ఎంతో డ్యామేజ్ చేయగలను నేను. ఒక కాపు రామచంద్ర రెడ్డి ఈ రోజు టికెట్ ఇవ్వకపోతేనే ఆడ వైసీపీ పార్టీ ఓడిపోయింది అనేది క్లియర్ మార్క్ చూపించగలను. అదే విధంగా కళ్యాణ దుర్గం కూడా పక్కనే ఉంటది కాబట్టి ఆ నియోజకవర్గాలతో టచ్ ఉంటది కాబట్టి అక్కడ కూడా నా భార్యను నిలబెట్టేసి ఈ రెండు సీట్లని నేను గెలవలేకపోయినా వైసీపీని మాత్రం గెలవలేను అనే కాన్సెప్ట్ తీసుకున్నట్టు కనిపిస్తాను సార్. అంటే పూర్తిగా ఆయన మీద అయితే వ్యతిరేకత నియోజకవర్గంలో పెచ్చు విగుతుంది. మొత్తం ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా కూడా పూర్తిగా మండలంలో ఆ గ్రామంలో పూర్తిగా ఎమ్మెల్యే కాపు రామచంద్ర రెడ్డి అయితే వ్యతిరేకత ఉండేది వాస్తవమే. మళ్ళీ ఈ వ్యతిరేకతని ఎట్లా కప్పిపుచ్చుకుంటాడు? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ బీఫామ్ జాయిన్ చేసుకొని B form ఇస్తే గిన్న ఖచ్చితంగా గెలవలేడు, కానీ ఖచ్చితంగా వైసీపీ పార్టీకి రెండు సీట్లకి damage అయితే ఖచ్చితంగా కాపు రామచంద్ర రెడ్డి ఇంపాక్ట్ అయితే ఉంటుంది సార్.
Okay, right, okay, right.
ఇది రాజ్ కుమార్ కూడా ఉన్నారు.
Raj Kumar, ఏంటి రాజ్ కుమార్ మొత్తానికి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు? ఇవ్వచ్చు కదా, ఒక 10 నిమిషాలు మాట్లాడవచ్చు కదా, ఎందుకని అందరూ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని ఒకటేమైనా గోల్ చేస్తారు ఏంటి?
అంటే సీఎంఓల నుంచి దాదాపుగా సార్ ఎవరికి ఏ ఎమ్మెల్యేకి ఫోన్ వచ్చినా కూడా దాదాపుగా వాళ్ళందరూ కూడా టెన్షన్గా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. సీఎం గారుతో మాట్లాడేటువంటి పరిస్థితి లోపలికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యేలకు ఉంటుందా లేదా అనేటువంటిది పక్కన పెడితే దాదాపుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఈ విషయాలన్నింటినీ కూడా క్లోజ్ చేస్తున్నారు. వారు తమ ఆవేదనను కూడా సీఎం గారికి ఒకవేళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమన్నా సీట్లు ఏమైనా మార్పు చేసి ఆ ఎమ్మెల్యేకి సంబంధించి ఏమైనా వ్యతిరేకత ఉన్నా కూడా వచ్చే ఎన్నికల్లో మీకు సీట్ ఇవ్వట్లేదు అనేటువంటి విషయాన్ని డైరెక్ట్గా సజ్జల గారే చెప్తున్నారు తప్ప సీఎం గారి దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదనే దాదాపుగా అక్కడ వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ చెప్పేటువంటి పరిస్థితి అదే ఉంది సార్. మొన్న దాదాపుగా రోజు మనం ప్రత్యేకంగా చూస్తే ఈ రోజు కాపు రామచంద్రారెడ్డి దాన్ని దాదాపుగా బయట పూర్తి స్థాయిలో బయట పెట్టారు సార్. ప్రతిరోజు ఎమ్మెల్యేలు ఎవరు వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళి కలిసేటువంటి పరిస్థితి లేదని మనకు అందుతున్న సమాచారం సార్. అంటే దాదాపుగా విషయాలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే క్లోజ్ చేసేస్తున్నారు. అక్కడ సీఎం గారితో ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఎవరైనా సీటు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆయనతోనే వచ్చే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఆ ప్రణాళికలు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో సీఎం గారు మాత్రం చేసేస్తున్నారు. సీఎం గారికి ఎవరైతే సీట్ లేదనుకుంటున్నారో వారందరినీ కూడా దాదాపుగా సీఎం గారు ఎవరితో కూడా భేటీ అవ్వట్లేదు, ఎవరు కూడా కలవసేటువంటి పరిస్థితి లేదు.
అంటే సీట్ లేనటువంటి వాళ్ళతోటే,
అంటే దాదాపుగా ఉదయం ఎప్పుడో వస్తున్నారు సార్ ఎమ్మెల్యేలు అందరూ, ఉదయం 11ంటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది సార్.
అంటే సీట్ లేనటువంటి వారితోటే కలవట్లేదా?
11ంటికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది సార్. 11ంటికి వచ్చి దాదాపుగా సాయంత్రం 6-7 వరకు కూడా దాదాపుగా ఉంటున్నారు సార్. అంటే ఎప్పుడు సీఎం గారు ఒకవేళ ఆయన వేరే వేరే పర్యటనలో ఉన్నా కూడా ఉదయం 11ంటికే వచ్చేసి ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చి సజ్జల గారితో కావచ్చు, అక్కడ ధనుంజయ రెడ్డి గారితో కావచ్చు, వారు నిర్వహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్వహించిందో ఆ సర్వేల గ్రాఫ్ ఆధారంగా ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉందో ఆ పనితీరుకి సంబంధించి అన్నీ కూడా దాదాపుగా వీళ్ళిద్దరే క్లోజ్ చేస్తున్నారని అక్కడ మనకు అందుతున్న సమాచారం సార్.
ఓ, ధనుంజయ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయన అధికారి కదా, ఒక ఐఏఎస్ అధికారి కదా. రాజ్ కుమార్,
అంటే సీట్ల విషయంలో మాత్రం చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల దాదాపుగా ఎమ్మెల్యేలు అందరూ కూడా కొంత అసంతృప్తి భావంతోనే ఉన్నారని మనకు అందుతున్నటువంటి సమాచారం సార్. ఎందుకనంటే ఉన్న ఏదైతే ఇప్పుడు ఇందాక కాపు రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనం కనుక చూస్తే సార్, ఏదైతే ఈ పనికిమాలిన సర్వేలని అదేని ఇదేని ఆయన చాలా ఇబ్బంది, దరిద్రం సర్వేలని ఇవన్నీ వాటిని పెట్టుకుని ఉన్న లీడర్స్ అందరినీ కూడా పార్టీకి దూరం చేస్తున్నారని చెప్పి ఆయన చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ సార్. కాపు రామచంద్రారెడ్డి దాదాపుగా 2012 నుంచి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం ఉందో ఆ రోజు నుంచి కూడా చాలా పార్టీకి సీనియర్ లీడర్గా ఉన్నారు. జగన్ వెంట వైఎస్ఆర్కి కుటుంబానికి ఆయన చాలా లాయల్గా పనిచేశారు. అలాంటి వ్యక్తినే పార్టీ కాదనింది అనేటువంటి బాధలు చాలా ఇవాళ ఆయన ఆవేదన చూపించారు సార్. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నా గొంతు కోశారనేటువంటి మాటనే ఆయన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అనంతపురం జిల్లాలో చాలా కీలకమైనటువంటి నేతగా ఉన్నారు. అనంతపురంలో పర్టికులర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా మార్పులు చేస్తాం సార్. పెనుగొండ కావచ్చు, ఈ కళ్యాణ దుర్గం కావచ్చు, అదేవిధంగా ఎంపీని కూడా రీసెంట్గానే మార్చినటువంటి పరిస్థితి ఉంది సార్. అంటే ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిఫలం ఏ మేర చూపిస్తాయో కానీ దాదాపుగా వ్యతిరేకత అయితే మాత్రం తీవ్ర స్థాయిలో ఉంది సార్. కాపు రామచంద్రారెడ్డి గారు దాదాపుగా ఇందాక సజ్జల గారే మాకు విషయం చెప్పారు తప్ప నేను సీఎం గారితో ఉదయం వచ్చాను, ఇదే నాకు పెద్ద బహుమతి అనేటువంటి మాటని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు సార్. పూర్తి స్థాయిలో వారి సీఎం గారుతో గతంలో ఏమన్నా మాట్లాడారా లేదా అని అంటే 175 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరితో కూడా గతంలో ఈ గడప గడప పేరుతో ఏదైతే రివ్యూ నిర్వహించారో ఆ రివ్యూలోనే చాలా క్లియర్గా చెప్పారు సార్.
Okay,
అంటే వచ్చే ఎన్నికల్లో మేము సర్వే ఆధారంగానే పోతున్నాము, సర్వే ఆధారంగానే మేము వెళ్తున్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు సార్.
right
ఈ survey ఆధారంగా ఏ మేర ఉంటుందనేది వారు లోపలికి వెళ్ళకముందే.
right right Raj Kumar, right right.
రైట్.